Hi friends, welcome to our channel. P M Kisan పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయలను గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అవ్వాలంటే మీరు అనేది కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరిగా చేసి ఉండాలి. ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింకప్ చేసి ఉంటారో, అదేవిధంగా పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో చేసి ఉన్న వారికి ఈ పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్లోని పేమెంట్ ప్రూఫ్స్ కూడా నేనైతే వీడియోస్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి వారు కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ పద్దెనిమిదవ తారీఖు నుండి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ప్రతి ఒక్క రైతు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క రైతు ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. రెండు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు పడి ఉంటాయి. అదేవిధంగా నేనైతే పేమెంట్ ప్రూఫ్ను కూడా నేను చేయడం జరిగింది వీడియో రూపంలో. కంపల్సరీగా మీరు ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో చూడడానికైతే ట్రై చేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.